హాయ్, మనం ప్రస్తుతము vizag కి భీమిలికి మధ్యలో ఉన్నటువంటి పాయింట్ దగ్గర ఉన్నాము. సో ఇక్కడ నుంచి vizag బీచ్ అంతా కూడా చాలా క్లియర్గా కనిపిస్తుంది అనమాట. సో మనం నిలబడ్డ ఫ్రంట్కి వెళ్తే భీమిలి వెళ్తాము, లెఫ్ట్ సైడ్కి వస్తే vizag బీచ్కి వెళ్తాం అనమాట. సో అక్కడ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ప్లేస్. సో మనము ఇప్పుడు ఫ్రంట్ నుంచి vizag rk beach కి వెళ్తున్నప్పుడు ఆ రోడ్ అయితే ఈ విధంగా ఉంటుంది, చాలా విశాలంగా ఉంటుంది. ట్రాఫిక్ హెవీగా ఉంటుంది. మార్నింగ్ అవడం వల్ల ట్రాఫిక్ అసలు లేదనమాట. చాలా వెళ్తున్నప్పుడు అలా వెళ్తూనే వెళ్ళాలనిపిస్తూ ఉంటుంది అనమాట. అంత బాగుంటుంది ఈ యొక్క వేలో జర్నీ అనమాట. అసలు చాలా కర్వ్స్ ఎక్కువ ఉంటాయి, చాలా ఒక ప్రజెంట్ అట్మాస్ఫియర్ అయితే మనకి క్లియర్గా కనిపిస్తుంది. సో మన బైక్ అయితే అలా వెళ్తుంది. సో మనం ఇలా వెళ్తే అలా భీమిలి రోడ్ నుంచి ఈ పక్క వచ్చేస్తే rk beach కి వెళ్తుంటాం అనమాట. సో రెండు వైపులా ఒక అటొక వే ఉంటుంది, అటొక వే ఉంటుంది. చాలా విశాలంగా ఉంటుంది, చాలా క్లీన్గా ఉంటుంది మన ప్రతి రోడ్డు ఈ ప్లేస్లో. కాబట్టి వెళ్ళే కొద్ది వెళ్ళాలనిపిస్తూ డ్రైవ్ చేయాలనిపిస్తూ ఉంటుంది అనమాట. ఈ వే అలా వెళ్తుంటాం. సో మనం ఎలా చూసుకుంటే vizag బీచ్కి వచ్చేస్తాం అనమాట. ఇక్కడ vizag బీచ్కి వచ్చేటప్పుడు మనకి ఇంకా ముందుకు వెళ్తుంటే ఇక్కడ నుంచి రకరకాల బిల్డింగ్స్ కనపడతాయి. సో మనకి వెళ్తున్నప్పుడు ఒక బిల్డింగ్ అయితే కనిపిస్తుంది అన్నమాట. ఒక పూర్వకాలంలో రాజు నుండి ప్యాలెస్ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా కనిపిస్తుంటుంది ఆ ప్యాలెస్. దాన్నే మనము గండిరాజు ప్యాలెస్ అని పిలుస్తాం. ఇదిగో ఆ ప్యాలెస్ అనమాట. ఏదో వైట్ హౌస్ లాగా కనిపిస్తుంది బయట నుంచి చూస్తే. సో మనకి ఎలా చేయరు, కానీ ఏదైనా ప్రాబ్లం జరిగితే ఎలా చేస్తారు నెక్స్ట్ వీడియోలో అది చూపిస్తాను మీకు ఎలా ఉంటుందో. సో ఖచ్చితంగా సో మనం అది దాటుకుని మనం ముందుకు వెళ్ళిపోతే rk beach కి వెళ్తాం అనమాట. సో rk beach కంటే ఇదిగో మనకు కనిపించేది ఇదే rk beach. సో ఈ నెల 15th నుంచి 19th వరకు కూడా ఇక్కడ నేవీకి సంబంధించినటువంటి ఒక షో అయితే జరుగుతుందన్నమాట. సో చాలా బ్యూటిఫుల్గా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఆల్మోస్ట్ 140 కంట్రీస్ నుంచి సోల్జర్స్ దీంట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. సో ఇక్కడంతా కూడా ఎగ్జిబిషన్ లాగా జరుగుతుందన్నమాట. దానికి సంబంధించింది మనకి మన వీడియోలో మన యూట్యూబ్ ఛానల్లో ఆ వీడియో ఖచ్చితంగా మీకు అప్లోడ్ చేయాలో చూపిస్తాను. ఖచ్చితంగా ఫాలో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో మనం దాన్ని దాటుకుని ముందుకు వెళ్తే vizag బీచ్లో చాలా అమ్యూజ్మెంట్ ప్లేసెస్ ఉంటాయన్నమాట మనకి. సో అవన్నీ దాటుకుని ముందుకు వెళ్తే vizag port కు వెళ్తాం అనమాట. పోర్టు లేదా హార్బర్ అని కూడా పిలుస్తారు. సో మనం ఇదే రోడ్లో స్ట్రైట్గా వెళ్ళిపోతే బీచ్ రోడ్ నుంచి దాటుకుని వెళ్ళిపోతే మనము పోర్టు లేదా హార్బర్ అని ఉంటుంది అనమాట. ఆ ప్లేస్కి వెళ్తాం అనమాట. సో అది కూడా మీకు ఏ విధంగా ఉంటుంది, దీనికి సంబంధించిన హిస్టరీ అంటే మీకు కనిపిస్తుంది. దీనికి హిస్టరీని మీరు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇదే పోర్ట్ లేదా హార్బర్ అని పిలుస్తారు. సో మనకి కాకినాడలో పోర్ట్ ఎలాగ ఉంటుందో ఇక్కడ కూడా vizag చాలా పెద్దగా ఉంటుంది పోర్ట్. సో దీన్ని పోర్ట్ అని పిలుస్తారు, అలాగే పక్కనే హార్బర్ అని కూడా పిలుస్తారు అనమాట. సో షిప్స్ అన్ని కూడా అక్కడ ఆగుతాయి, దాన్ని హార్బర్ అని పిలుస్తాము. దీన్ని పోర్ట్ అనమాట. ఇక్కడ మార్నింగ్ వీళ్ళందరూ కూడా షిప్పింగ్కి వెళ్తారు, మనకు కనిపిస్తుంది ఇది హార్బర్ అనమాట ఇది. సో చూసారు కదా ఇక్కడ జట్టీస్, అలాగే పెద్ద పెద్ద ఫిషింగ్ బోట్స్ కూడా మ్యానుఫ్యాక్చర్ యూనిట్ అయితే ఉంటుందన్నమాట ఇక్కడ అంతా కూడా. సో ఆల్మోస్ట్ చాలా పెద్ద పెద్ద బోట్స్ అనేవి ఇక్కడ మ్యానుఫ్యాక్చర్ అవుతూ ఉంటాయి. సో మనకు కనిపిస్తుంది చూసారు ఎన్ని బోట్స్ ఉన్నాయో అవన్నీ కూడా హంటింగ్ ఫిషింగ్ వెళ్తాయి అనమాట. సో ఇక్కడ నుంచి డ్రై ఫిష్ కానీ లేకపోతే రా ఫిష్ కానీ ఎక్స్పోర్ట్ అవుతుంది చాలా ఎక్కువగా అనమాట. సో మనకి మార్నింగ్ వెళ్ళేటప్పటికి ఇక్కడికి వెళ్ళేటప్పటికి 10-11 అయినప్పటికీ ఆ వాతావరణం చాలా కామ్గా చాలా ప్లెజెంట్గా ఉందన్నమాట. సో vizag లో ఇక్కడ నుంచి చూస్తే ఒక పక్క అంతా కూడా పెద్ద పెద్ద బిల్డింగ్స్ కనబడితే, ఒక ప్రక్క అంతా కూడా సముద్రము, అలాగే దాని ప్రక్కన ఉంటే ఇలా బోట్స్ బాగా కనిపిస్తాయి అనమాట. సో మనం ఇంకా ముందుకు వెళ్తే హార్బర్లోకి వెళ్తాము. సో అక్కడ దాని దాటి ముందుకు వెళ్తే ఈ రా మెటీరియల్ అంటే ఐరన్ ఓర్ అంతా ఒక ఎక్స్పోర్ట్ అవుతుంది ఇక్కడ నుంచి. సో దానికి సంబంధించిన వీడియో కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సో ఇదే ప్లేస్ నుంచి మనం ముందుకు వెళ్తే one of the oldest schools అనమాట కాహి యొక్క vizag లో ఉంటుంది. దాన్ని దాటుకుని ముందుకు వెళ్తే one of the famous church ఉంటుందన్నమాట. సో అది కొండ మీద ఉంటుంది. సో అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇప్పుడైతే మనకి ఈ rk beach నుంచి రైట్ తీసుకుని స్ట్రైట్గా వస్తే పోర్ట్ లేదా హార్బర్కి వెళ్తాం అనమాట. మీకు కనిపిస్తుంది కాకినాడ పోర్ట్. మీరు విజిట్ చేస్తే ఎప్పుడైనా సరే, లేకపోతే హార్బర్ విజిట్ చేసినట్టయితే ఏ విధంగా ఉంటుందో సేమ్ అలాగే మన vizag లో ఉన్నటువంటి ఈ ప్లేస్ కూడా సేమ్ అలాగే ఉంటుందన్నమాట. సో ఫస్ట్ టైం అయిన వాళ్ళు అయితే చాలా ప్లెజెంట్గా హ్యాపీగా ఫీల్ అవుతారు. అట్ the same time ప్రతిరోజు మార్నింగ్ ఇక్కడ ఫిష్ మార్కెట్ జరుగుతుంది అనమాట. సో చాలామంది ఎక్కువ వచ్చి ఇక్కడ నుంచి డైరెక్ట్గా ఫిష్ కొనుక్కుని పట్టుకు వెళ్తారు. సో మార్నింగ్ అయితే చాలా ఇక్కడ ఎక్కువ క్రౌడ్ ఉంటుంది ఆ ఫిష్ అమ్మే వాళ్ళతో, అలాగే ఫిష్ని కొనే వాళ్ళతో కూడా. సో చాలా బోట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా ఆ ఫిషింగ్కి వెళ్ళి వచ్చేసినటువంటి బోట్స్ అనమాట. మళ్ళీ నెక్స్ట్ డే 2 డేస్కి వెళ్తారు. సో అవన్నీ కూడా ఇక్కడ కట్టేసి ఉన్నాయి. మనం చూసినట్లయితే ఈ విధంగా ముందుకు వెళ్ళిపోతే one of the oldest church ఉంటుంది, one of the oldest schools ఉంటుంది అనమాట. అక్కడికి వెళ్తాము. అటు సైడ్ ఇటు సైడ్ చూసినట్లయితే అక్కడికి వెళ్ళేటప్పుడు డ్రై ఫిష్ చూశారు కదా, ఇక్కడ నుంచి చాలా ప్లేస్లకి ఎక్స్పోర్ట్ అవుతుంది అనమాట. సో ఎటు చూసినా సరే డ్రై ఫిష్ స్టోర్ చేసి ప్యాక్ చేసి అమ్మడానికి లేదా ఎక్స్పోర్ట్ చేయడానికి రెడీగా ఉన్నట్టుగా నాకు కనిపిస్తుంది అనమాట. ఇది vizag, అలాగే rk beach, అలాగే పోర్టు హార్బర్ దగ్గర ఈ విధంగా వాతావరణం ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో మాత్రం చాలా బ్యూటిఫుల్ ప్లేస్, చాలా ఇంపార్టెంట్ ప్లేస్ హిస్టారికల్గా అటువంటి ప్లేస్ని మన వీడియోలో మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అసలు మీరు ఎప్పుడైనా ఈ vizag పోర్ట్లో కానీ హార్బర్లో కానీ ఇలా చూసారా? చూసుంటే కామెంట్ చేయండి, చూడలేకపోతే చూడలేదని కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching John Sir Kakinada YouTube channel. మనం ఇప్పుడు ఆ హార్బర్ నుంచి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతున్నాం అన్నమాట. వెనక్కి వెళ్ళిపోతున్నప్పుడు అక్కడ ఈ విధంగా ఫిషింగ్ సంబంధించిన సేల్స్ అన్ని కూడా జరుగుతాయి అనమాట. సో మనం మళ్ళీ rk beach కి వెళ్ళిపోతున్నాం ఇదే రోడ్లో. సో rk beach కి వెళ్ళకుండా లెఫ్ట్ సైడ్కి వెళ్తే one of the oldest churches అని చెప్పాను కదా, అక్కడికి వెళ్తాము. One of the oldest schools అనమాట. అది చాలా ఎక్సలెంట్గా ఉంటుంది స్కూల్ బిల్డింగ్ కానీ అక్కడ ఎడ్యుకేషన్ కానీ. సో అది మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను మీకు. సో మనం రిటర్న్ అయిపోయామన్నమాట. ఈ మార్నింగ్ అయితే చాలా రష్ ఉంటుంది. సో ఆల్మోస్ట్ ఇప్పుడు ఆఫ్టర్నూన్ అయిపోయింది కాబట్టి చాలా ఫ్రీగా ఉందన్నమాట. So thank you for watching John Sir Kakinada YouTube channel. ఇదే పోర్ట్ ఏరియా అనమాట. సో మనకు కనిపిస్తుంది చూసారు కదా, అక్కడ టైటిల్ ఉంది కదా అక్కడ. సో ఈ విధంగా వెళ్తే ఇదిగో స్కూల్. దీనికి సంబంధించి నెక్స్ట్ వీడియోలో మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అందించడం జరుగుతుంది. Thank you for watching John Sir Kakinada YouTube channel.